ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో Caleb విశ్వాసముతో చూస్తున్నాడు. వెలిచూపు వలన కాక విశ్వాసముతో చూడాలని రెండో కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనంలో మనం చూస్తాం. నీ కంటి కనబడేది కాదు నువ్వు చూడాల్సింది, విశ్వాసపు నేత్రాలతో చూడాలి. నీ కళ్ళతో శత్రు బలాన్ని చూడొద్దు, నీ కళ్ళతో మన గొప్ప దేవుణ్ణి మనం చూడగలగాలి. ఈరోజు ఆ విశ్వాసం మనలో ఉందా? శత్రు బలాన్ని చూసి వణిగిపోతున్నామా? శత్రు యొక్క స్వరాన్ని చూసి వణిగిపోతున్నామా? లేక విశ్వాసంతో ముందుకు సాగగలుగుతున్నామా? వెలిచూపు వలన కాక విశ్వాసముతో చూడాలి. ఇశ్రాయేలీలు మిగతా వారందరూ శత్రు బలాన్ని చూస్తే ఈ Caleb యెహోషువలు దేవుని బలాన్ని చూశారు. దేవుణ్ణి చూస్తే, దేవుని కోణములో నుంచి చూస్తే ఎంత బాగుండు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యం. మీరు విశ్వాసం గలవారై ఉన్నారు లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు శోధించుకోనండి అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. విశ్వాసంతో బయలుదేరారు, విశ్వాసముతో ముగించలేకపోయారు, విశ్వాసముతో స్వతంత్రించుకోలేకపోయారు. కారణం అవిశ్వాసం. ప్రియదేవుని బిడ్డలారా, రక్షించబడిన ప్రతి వ్యక్తి ఈ మాటలు జాగ్రత్తగా గమనించండి. మనము విశ్వాసంతో రక్షించబడ్డాము, విశ్వాసముతోనే జీవించాలి, విశ్వాసముతోనే మనం ముగించాలి. ముగించగలుగుతున్నామా మన విశ్వాసముతో? చాలా విచారకరం ఏంటంటే, సమాధుల మీద రాయించుకుంటాం, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, నా విశ్వాసాన్ని కాపాడుకుంటుని అని రాసుకుంటాం మనం. కానీ విశ్వాసం ఎప్పుడో తప్పిపోయి ఉంటారు. బైబిల్ గ్రంథం చెప్తుంది, విశ్వసించేవాడు కలవరపడడు, నీతిమంతుడు విశ్వాసం మూలంగా జీవించును. ఈరోజు మన ప్రారంభంలో ఉన్న విశ్వాసము ఎప్పుడుందా? దేన్ని చూస్తున్నాం, దేన్ని బట్టి మనం ప్రభావితం చెందుతున్నాం? విశ్వాసం ఎలా కలుగుతుంది? వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తు గూర్చిన మాట వలన కలుగును. దేవుని మాట విశ్వాసాన్ని కలిగిస్తుంది, సాతాను మాట అవిశ్వాసాన్ని కలిగిస్తుంది. ఇది నిజమా అంటాడు సాతానుడు. అంతే, విశ్వాసం బద్దలైపోతుంది కొంతమందికి. ఎందుకంటే ఆ మాట ప్రభావం వారికి అంత నష్టాన్ని కలిగిస్తుంది. యేసు ప్రభుకు కూడా అలాగే శోధన వచ్చింది. నువ్వు దేవుని కుమారుడు అయితే, ఇది కూడా శోధనే. కానీ యేసు ప్రభు విశ్వాసముతో ఎలా ఎదిరించాడో, దేవుని బిడ్డలు అలాగే విశ్వాసముతో లోకాన్ని, సాతాన్ని జయించాలి. విశ్వాసమే వారి విజయానికి మూలం. మీరు విశ్వాసం గలవారై ఉన్నారు లేదో మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, మిమ్మల్ని మీరు చూచుకోండి. ఇదే మనకు సాక్ష్యాన్ని మిగిల్చేది. నువ్వు సంపాదించే సంపాదన, నువ్వు సంపాదించిన ఇళ్ళు, వాకిళ్ళు, ఇవి నీకు సాక్ష్యం కాదు, కానీ నీ విశ్వాసమే నీకు సాక్ష్యాన్ని మిగులుస్తుంది. కాబట్టి అన్నిటికంటే ముఖ్యంగా విశ్వాసాన్ని కాపాడుకో.
అమూల్యమైన మీ విశ్వాసము అని పేతురు పత్రిక చూస్తాం. బంగారము కంటే అమూల్యమైంది మీ విశ్వాసం. ఈ విశ్వాసాన్ని గట్టిగా కాపాడుకో. Caleb జీవితంలో మనం నేర్చుకునే మాట ఏంటంటే, విశ్వాసాన్ని కాపాడుకున్న Caleb, విశ్వాస నేత్రాలతో చూచినవాడు, దేవుని వైపే చూశాడు. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూచుచు. అంతే, యేసు వైపును చూస్తే విశ్వాసములో లోపము లేని వాడుగా అవుతావు. యేసు వైపు కాకుండా మరి దేని వైపు చూసినా విశ్వాసంలో బలహీనుడు అవుతావు. సాతానుడు నిన్ను భ్రమ పెడుతున్నాడేమో. ప్రభువు నుంచి ఆ సరళత నుండి, ఆ విశ్వాసం నుంచి తొలగించాడేమో. ఒకసారి పరీక్షించుకుందాం.